యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేశారు. ఆదివారం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కమిటీ చైర్మన్ సుల్తానా యాదగిరి చేతుల మీదుగా రాష్ట్ర కార్యదర్శిగా యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులుగా సంగిశెట్టి క్రిస్టఫర్ను, రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా మంటి రమేష్ను, వలిగొండ మండల అధ్యక్షులుగా గాజుల యాదగిరిని, అలాగే మహిళా కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా పిట్టల విజయలక్ష్మి, యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా చేర్యాల సుగుణమ్మను ఏకగ్రీవంగా నియమించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సుల్తానా యాదగిరి, వైస్ చైర్మన్ బత్తుల సోమయ్య మాట్లాడుతూ.
చాలా పెద్ద బాధ్యత, మీరందరూ నిర్వర్తించాలి. 1969 ఉద్యమంలో కావచ్చు, 2001 నుండి ప్రారంభమైనటువంటి యొక్క మలిదశ ఉద్యమమే కావచ్చు, అన్ని ఉద్యమాలలో కూడా ఈ వలిగొండ ప్రాంతానికి ఒక ప్రాశస్త్యత, ఒక ప్రాముఖ్యత అంతటువంటి ఉన్నది. ఈ వలిగొండలో మీరు చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది, జడ్జి నా ఈశ్వరయ్య గౌడ్ గారు నాకంటే, నేను ఎస్ఎస్సి ఉంటే ఆయన ఆ ఎస్ఎస్సి దాటి వెళ్ళిపోయాడు, ఒక సంవత్సరం సీనియర్ నాకంటే ఈశ్వరయ్య గౌడ్ గారు. కానీ ఇట్లా లాలయ్య అని మా బ్రదరు, ఆయన అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆఫీసర్ కానీ ప్రొఫెసర్ కానీ, వీళ్ళంతా కూడా ఈ వలిగొండ నుండి పోయినటువంటి వాళ్ళే, ఈ యొక్క హై స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళే. కాబట్టి వలిగొండ అనేటువంటిది ఒక పోరాటాల గడ్డ, ఒక ప్రాముఖ్యత గల గడ్డ అనేటువంటిది మా అభిప్రాయం. ముఖ్యంగా మనము 2001లో కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రారంభించినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి యొక్క వాళ్ళలో కేవలం ఒక 10-15 మంది మాత్రమే ఉన్నాం. అంటే 2021
గతంలో సరే టీఆర్ఎస్ ప్రభుత్వము మనకు ఇచ్చిన హామీ నీరు కార్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మన హక్కులు హామీలు ఇచ్చింది కాబట్టి మనము ఇప్పుడు సార్ ప్రసాద్ సార్ అన్నట్టు పోరాడితేనే మనకు ఫలితం ఉంటుందని చెప్పి, పోరాడకుండా ఉంటే మనకు ఫలితం ఉండదని చెప్పి అందుగురించే ఇవాళ ఈ కమిటీల ద్వారా మనం ముందుకు పోరాటం చేస్తే మనం చేసిన దీక్షలు, మనం చేసిన రాస్తారోకలకు దీనికి ఒక విలువ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందు ముందు మంచి కార్యక్రమాలు గ్రామ గ్రామాన నా తరఫున కమిటీలు వేసి ఈ జిల్లాను 17 మండలాలలో గ్రామ కమిటీలు వేసి మండల కమిటీలు వేసి మీ రాష్ట్రాన్ని గుర్తింపు తెస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా యొక్క చిన్న ఉపన్యాసం ముగించుకుంటున్నాను.
తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు అన్న పెద్దలు సుల్తాన్ యాదగిరి గారు, అలాగే జాయింట్ యాక్షన్ కమిటీ పెద్దలు వైస్ చైర్మన్ అన్న భద్ర సోమన్న గారు, జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న పెద్దలు ప్రఫుల్ల రామరెడ్డి గారు, అన్న జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కోశాధికారి అన్న ప్రసాద్ అన్న గారు,
మాధవ్ గారు.
అక్క సీనియర్ నాయకురాలు జాయింట్ యాక్షన్ కమిటీ అక్క మాధవ్ గారు వలిగొండ మండల కేంద్రానికి వచ్చిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు, అభినందనలు. ఈరోజు నిజంగా ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, వలిగొండ మండల కేంద్రంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇక్కడ పాత్రికేయ సోదరులకు అందరూ తెలుసు, ఇక్కడ ఒక విత్తనం పెట్టిన ఆ విత్తనమే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్థాపించి వ్యవస్థాపక సభ్యులు తాను నేనొకరిని. ఆ విత్తనం ఇవాళ పెరిగి పెద్దదై అది నడుస్తూ ఉన్నది. అందులో భాగంగానే మొన్నటి వరకు ఒక నెల రోజుల 2 నెలల క్రితం వరకు కూడా నేనే కొంత డిస్టర్బ్ జరిగి పక్కకు వెళ్ళడం జరిగింది సోదరులారా. ఇక నేను అనుకున్నా నా ఉద్దేశంలో జాయింట్ యాక్షన్ కమిటీ అంటే వాస్తవంగా కూడా దానికి ఒక సుదీర్ఘ చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర ఉన్న దాంట్లో పనిచేస్తే బాగుంటుందని నేను ఒక ఆలోచనకు రావడం జరిగింది సోదరులారా. ఆ ఆలోచనతోటి రాష్ట్ర కమిటీ పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు వలిగొండ మండల కేంద్రానికి ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానించడంలో రాష్ట్ర కమిటీ బాధ్యులందరూ కలిసి నన్ను జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా, భువనగిరి జిల్లా అధ్యక్షులుగా వారి చేతుల మీదుగా నియామకం చేయడం జరిగింది. అదేవిధంగా మా సోదరులు మంటి రమేష్ తమ్ముడు రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా నియమించడం జరిగింది. మా అక్క పిట్టల విజయలక్ష్మి అక్క సీనియర్ మా అక్కను మహిళా కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. మా ఇంకో అక్క సీనియర్ నాయకురాలు మా అక్క చేర్యాల సున్నమ్మ అక్క గారిని మహిళా కమిటీ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఇక మా మండల వలిగొండకు వచ్చేసరికి మేము అనుకున్నాం, ఈ జాయింట్ యాక్షన్ కమిటీని ఎలా ముందుకు తీసుకుపోవాలి, ఎట్లా తీసుకుపోవాలని మాకు ఒక ఆలోచనకు వచ్చి, ఇక్కడ సరైన వ్యక్తి కావాలని ఒక ఆలోచనకు వచ్చి మా గాజుల యాదగిరి అన్న మా అన్నను ఇక్కడ మండల కొనసాగితే బాగుంటుంది అనే నిర్ణయానికి వచ్చి అన్నను మండలాధ్యక్షులుగా నియమించడం, రాష్ట్ర నియామకం చేయడం జరిగింది సోదరులారా.
జోహారు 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 ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు. ఓ అమరా వీరుల్లారా
అందుకోండి జోహారు.
ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు. జోహారు
జోహారు, ఓ అమరా వీరుల్లారా.
జోహారు జోహారు, ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహారు, మీరందుకోండి జోహారు. ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి,
ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి,
ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి,
ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి.